పల్లె చివరనున్న ప్రవహించే వాగు ఒడ్డున, సాయంత్రం చీకటి అలుముకుంటున్న వేళ, పక్షుల మధుర కూయుళ్లు చెవుల్లో మనసుని తాకుతున్నాయి. సూర్యుడు వెనకపడుతూ చెట్ల అడవిలోకి మసక వెలుతురు వదులుతున్నాడు. ఆ వాగు పక్కనే గడ్డిలోంచి ఓ బుజ్జి పిల్లి మెల్లగా బయటకొచ్చింది. పేరు బుజ్జి. చిన్నదిగా కనిపించినా, చాలా చిలిపి, చాలా తెలివైనది. ఆమె నడకలో ఒక ఉత్సాహం, చూపులో ఒక చతురత. కాని ఆ బుజ్జి తెలివి చాలాసార్లు తను కోరిందే కాకుండా గందరగోళమే తెచ్చేది. ఒకరోజు, ఆకలితో గడ్డిపైన తిరుగుతూ వాగుదాకా చేరింది. అక్కడ ఓ కోడి గూడు కనిపించింది. అందులో చక్కటి గుడ్లు. బుజ్జికి కళ్లలో వెలుగు వచ్చిందిలే. ఆనందంగా నవ్వుతూ, ఇవేనా నా అదృష్ట భోజనం? అనుకుంది. ఆ గుడ్లను తీసుకొని తన పాత గుహలో దాచింది. కాని బయటకి వచ్చేసరికి, ఆ గుహ ఎక్కడుందో మరిచిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. ఆకలితో బుజ్జి మళ్లీ ఊరంతా తిరగడం ప్రారంభించింది. పుల్లతోటల్లోకి వెళ్ళింది. గుడ్లు ఎక్కడా కనిపించలేదు. నిస్సత్తువగా తిరిగి వాగు పక్కనకి వచ్చింది. అప్పుడు ఒక చిట్టి పక్షి నీళ్లు తాగుతూ కనిపించింది. బుజ్జికి ఓ కొత్త ఆలోచన వచ్చింది. తన చిలిపితనంతో చిట్టి పక్షిని మాయ చేసి ఆహారం దొంగలించాలనుకుంది. నన్ను గౌరవించకపోతే, నీ ఆహారం అంతా నాకవుతుంది అంది బుజ్జి, తన దంచికట్టు మాటల్లో. చిట్టి పక్షి నవ్వుతూ చెప్పింది, నీ తెలివిని నన్ను మాయ చేయటానికి కాకుండా నిజంగా చూపించాలి అంటే, పక్కనే ఉన్న పందుల చెరువులోకి వెళ్ళి, అక్కడి పెద్ద చేపలను మాయ చేయి. అప్పుడు నీ చతురతకు నన్ను ఒప్పించగలవు. ఈ సవాలు బుజ్జికి బాగా నచ్చింది. వెంటనే చెరువు వైపు పరుగెత్తింది. అక్కడ పెద్ద చేపలు నెమ్మదిగా నీటిలో తిరుగుతున్నాయి. బుజ్జి ఒక ప్లాన్ వేసింది. ఒక వేప ఆకును నీటిలోకి విసిరి గట్టిగా శబ్దం చేసింది. చేపలు ఒక్కసారిగా భయంతో లోతుల్లోకి దూకాయి. బుజ్జి గర్వంగా నవ్వింది. ఇది నా తెలివి బలమే. నేను నిజంగా శక్తివంతురాలిని అంది. కాని, ఆ గర్వం కాస్తే తలకిందులైంది. తనలోనే ఆలోచిస్తూ, బుజ్జి నిశ్చయించుకుంది. ఇలాంటి తెలివిని భయపెట్టటానికి కాదు, మార్పు తేవటానికి ఉపయోగించాలి. ఆమె మాటలు విన్న చిట్టి పక్షి, పందులు, చేపలు అందరూ ఆశ్చర్యంతో ఆమె వైపు చూశారు. ఇక ఆ బుజ్జి పిల్లి, ఓ చిన్న చిలిపితనంతోపాటు, పెద్ద మనసుతో మిగిలిపోయింది. చివరకి ఆ సాయంత్రం బుజ్జి ఓ రాయిమీద కూర్చొని సూర్యాస్తమయాన్ని చూస్తోంది. పక్కనే చిట్టి పక్షి, పందులు గడ్డిమీద మెల్లగా విశ్రాంతిలో ఉన్నారు. అక్కడ ఓ మౌన బంధం ఏర్పడింది. గౌరవం, స్నేహం, మార్పు అనే బంధం. అలాగే వాగు మళ్లీ మెల్లగా జలజల లేస్తూ గుసగుసలాడుతుంది. ఇక బుజ్జి కేవలం తెలివైన పిల్లి కాదు, ఓ చిన్న నాయకురాలు.